హాయ్ అండి, welcome to our channel Vijayawada exploring. So ఈరోజు అయితే మనం మన పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో పెట్టిన డ్వాక్రా బజార్కి అయితే వచ్చేసాము. సో ఎప్పుడూ పెట్టనట్టుగా చాలా కొత్తగా అండ్ చాలా స్టాల్స్ అయితే పెట్టేశారు అండ్ చాలా బాగుందండి. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కూడా చూసేద్దాము. సో వీడియో ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా చూడండి అండ్ ప్రైజెస్తో సహా చెప్పాను, మొత్తం కూడా చూపించాను. సో ఒకసారి వీడియో అంతా కూడా చూడండి అండ్ ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. సో మనకి ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ లోపలికి రాగానే స్టాల్ చూసారు కదా, సో ఫస్ట్ స్టాలే చిన్నపిల్లల బొమ్మలు అనమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయండి, అసలు లేని స్టాల్ అంటూ లేదు. సో ఫుడ్ కోర్ట్ లాగా చిన్న మినీ ఫుడ్ కోర్ట్ కూడా పెట్టేశారు. సో బ్యాంగిల్స్ చూసారు కదా, ఏ పెయిర్ అన్నా తీసుకోండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు. ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే చాలా కొత్త వెరైటీస్తో వచ్చేసారండి. సో చాలా బాగున్నాయి అండ్ మనకి ఇక్కడ చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో విజిట్ చేసి తప్పకుండా పర్చేస్ చేసుకోండి అండ్ బార్గెన్ లేదనమాట. సో కరెక్ట్గా ప్రైజెస్ అయితే పెట్టారు. ఇంకా బట్టల విషయానికి వస్తే మాత్రం స్టాల్స్ అయితే అద్దిరిపోయినాయి అండి. సో ఫెస్టివల్కి ఎక్కడా కూడా మనం చూ చూడనవసరం లేదు, ఇక్కడే ఉన్నాయి. టాప్స్ దగ్గర నుంచి మనకి నైట్ ప్యాంట్స్, నైట్ వేర్, బాయ్స్కి, లేడీస్కి, జెంట్స్కి అందరికీ కూడా ఒకే చోట ఉన్నాయి. సో ఇవి చూసారు కదా స్కర్ట్స్ అనమాట. And just one fifty rupees మాత్రమేనండి. కాటన్, ప్యూర్ కాటన్లో వచ్చేసినాయి. అన్ని షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చి మనకి దుప్పట్టాస్ అండి, చందరి దుప్పట్టాస్ అనమాట. సో చాలా బాగున్నాయండి. సో ఒక్కసారి విజిట్ చేసి పర్చేస్ చేయండి. మీకు అన్నీ మన ఇంట్లో కావాల్సినవి అన్నీ ఒకే చోట దొరుకుతాయి. అండ్ కుర్తీస్ అయితే మాత్రం చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఒకే చోట అండి. సో మనకి పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఒకే దగ్గర తీసుకోవచ్చు అండ్ చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్కే పెట్టారు. అండ్ ఇక్కడ చూసారు కదా లైవ్ స్కెచ్ అనమాట, పెన్సిల్ ఆర్ట్ అనేది. సో మనం ఎవరైనా కూడా ఆన్ the స్పాట్లో వేసి ఇచ్చేస్తున్నారండి, చాలా బాగా వేస్తున్నారు లైవ్ పెన్సిల్ స్కెచ్ మాత్రం. సో ఎవరైనా ఉంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయించుకోండి. సో ఇంకా లోపల ఏమున్నాయి అనేది చూద్దాం.
ఇంకా లేడీస్ విషయానికి వస్తే మాత్రం సో ఇయర్ రింగ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా మంచి స్టాల్స్ ఉన్నాయండి. సో పబ్లిక్ అయితే చూసారు కదా, అండ్ చాలా కొత్తగా పెట్టారండి ఈసారి మాత్రం. అన్ని స్టాల్స్ ఒకే చోట మనకి హ్యాండ్లూమ్స్ కానివ్వండి, లేకపోతే బ్యాగ్స్, చిన్నపిల్లల బట్టలు. సో ఇక్కడ చూసారు కదండి, ఇవన్నీ కొత్త మోడల్స్ అనమాట బ్యాంగిల్స్ అనేవి. సో చాలా బాగున్నాయండి, మంచి రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నారు. ఇవి చిన్నపిల్లల బ్రేస్లైట్స్. సో పబ్లిక్ అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. And holidays time plus that too festival కదండి, సో చాలా మంది వస్తున్నారు. బయట వాళ్ళు కూడా విజిటర్స్ చాలా మంది ఉన్నారండి. అండ్ మనకైతే ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ మనకి బీడ్స్తో చేసిన జ్యువెలరీ అనమాట. సో మొత్తం మనకి స్పాట్లోనే ఏం కావాలన్నా కూడా చేసిస్తున్నారు, ఏ బీడ్స్ కావాలన్నా కూడా. అండ్ ఇవన్నీ బ్లాక్ బీడ్స్ మోడల్స్ అనమాట. సో చాలా బాగున్నాయండి, కొత్త కొత్తగా ఉన్నాయండి మొత్తం కూడా. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. లాకెట్స్ కూడా మొత్తం సీజెడ్ అన్నీ వచ్చేసాయి. అండ్ ఇక్కడ మొత్తం మనకు వచ్చి వుడ్ అనమాట, వుడ్తో చేసినవి. అండ్ బాగుందండి స్టాల్ మొత్తం కూడా. సో బొమ్మలు అవన్నీ కానివ్వండి అన్నీ ఉన్నాయి ఇందులో అయితే మాత్రం. సో మంచి రీజనబుల్ కాస్టే చెప్పారు ఆయన. సో ఎవరైనా బార్గెన్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ స్టాల్లో బార్గెన్ చేసుకోవచ్చండి. అండ్ మనం ఇంకా లోపల అసలు ఏమున్నాయి ఏంటనేది కూడా మొత్తం చూద్దాం, మీకు అన్నీ చూపిస్తాను. సో చూసారు కదా, ఇది శాండ్ బొమ్మ అనమాట. సో బాగుంటుంది టైం సెట్టింగ్కి అదంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చి ఇది కొత్త టాయ్ అనమాట. సో చెక్కతో చేసింది. సో చూసారు కదా, అన్నీ చాలా కొత్త కొత్తగా ఉన్నాయండి ఈ స్టాల్ అంతా కూడా. అండ్ ఒకసారి మనం ఇంకా లోపలికి వెళ్ళి అసలు ఏమున్నాయి ఏంటనేది కూడా చూసేద్దాము. మొత్తం ఒకసారి చూడండి. ఏమైనా ఐటమ్స్ నచ్చితే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. సో చాలా బాగున్నాయి. అండ్ మంచి యాంటిక్ పీసెస్ కూడా ఉన్నాయండి ఇదంతా కూడా. సో చూసారు కదా, క్లాక్స్ కానివ్వండి, లేకపోతే ఫ్లవర్ వాజెస్, చిన్న టేబుల్స్ అండ్ పాతకాలం నాటి సైకిల్స్, లేకపోతే బైసికల్స్, మోటార్ వెహికల్స్ ఇవన్నీ కూడా ఈ స్టాల్లో ఉన్నాయి. అండ్ చిన్న చిన్న మనకి కిడ్డీ బ్యాంక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ మంచి రీజనబుల్ కాస్ట్లోనే చెప్పారు. మనం లోపలికి వెళ్ళి ఇంకేమున్నాయి అనేది చూద్దాం.
ఈ స్టాల్ మొత్తం కూడా మనకి hand bags, clutches, sling bags అన్నీ ఉన్నాయి. కొత్త మోడల్స్లో ఉన్నాయండి. ఇక్కడ మనకి హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్టింగ్ అనమాట. సో చాలా బాగున్నాయండి. సో క్లచెస్ చూసారు కదా, ఇది స్లింగ్ బ్యాగ్ జస్ట్ మనకి టూ హండ్రెడ్ మాత్రమే. సో మంచి చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చి మనకి హ్యాండ్లూమ్ స్టాల్ అనమాట. దుపట్టాస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్నీ కూడా ఈ స్టాల్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. మంచి రీజనబుల్ కాస్ట్ చెప్పారు. సో ఎవరైనా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అండ్ కలంకారీ శారీస్ కూడా ఉన్నాయి, పెన్ కలంకారీ అన్నీ కూడా. సో హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ వాళ్ళు మొత్తం పెట్టారనమాట. సో చాలా బాగుందండి స్టాల్ అయితే మాత్రం. సో మంచి శారీస్ అనమాట. అంటే మనకి అఫీషియల్గా కట్టుకోవడానికి అయితే శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ స్టాల్ అంతా కూడా నాకైతే బాగా నచ్చిందండి. అండ్ ఇక్కడ చూసారు కదా మనకి నైట్ వేర్ సెక్షన్ ప్లస్ ఇక్కడ మనకి కుర్తీ సెక్షన్ అనమాట. సో ఇలా చూసుకుంటే మాత్రం చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ కుర్తీ సెక్షన్స్లో అయితే చాలా అంటే కొత్త వెరైటీస్ వచ్చినాయండి. సో ఫెస్టివల్ కదా. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఖాదీ షర్ట్స్, సో ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇంకా నేను లోపలికి వెళ్తున్నాను, ఏమున్నాయి అనేది చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మనకు అన్నీ కూడా వాల్ స్టిక్కర్స్ ఉన్నాయండి. సో కావాలంటే మనకి ఇంటికి వచ్చి కూడా చేస్తారు. సో వీళ్ళు కార్డు ఇస్తున్నారు, ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళ కార్డు తీసుకోండి, మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది వాల్ స్టిక్కర్స్ అండ్ అవన్నీ కూడా. సో ఇదంతా వచ్చి టాయ్స్ సెక్షన్, చిన్నపిల్లల బొమ్మలు. ఇక్కడ మనకి టెన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ ఇక్కడ వచ్చి మనకి కుర్తీ సెక్షన్ అనమాట.
సో కాటన్ కుర్తీస్ అన్నీ కూడా ఉన్నాయి. ప్లస్ that మనకి స్కర్ట్స్ కూడా ఉన్నాయి. సో మొత్తం three piece sets, two piece sets and మనకి సింగిల్ కుర్తీ కావాలన్నా కూడా ఈ స్టాల్లో అవైలబుల్గా ఉంది. అండ్ మొత్తం pure hand work plus cotton material అండి. సో చాలా స్మూత్ కాటన్ అనమాట, మనకి ఎక్కడ గుచ్చుకోదు మెటీరియల్ కూడా. సో అంత బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకి ఈ కుర్తీ సెక్షన్లో థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్ ఇచ్చేస్తున్నారు. ఏ సైజ్ అన్నా తీసుకోండి, థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్ అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ ఏ ప్యాటర్న్ ఏ మోడల్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో తప్పకుండా విజిట్ చేసి ఒకసారి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదంతా మనకి ప్యూర్ కాటన్ అనమాట. ఇదంతా హ్యాండ్లూమ్ శారీ సెక్షన్. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీ సెక్షన్ మొత్తం కూడా. అండ్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం, లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా లోపలికి వెళ్దామండి, అసలు ఇంకా చాలా ఉన్నాయి లోపల చూపించాల్సినవి, మొత్తం ఒకసారి చూసేయండి. ఈ సెక్షన్ అంతా కూడా మనకి స్కర్ట్స్ అండ్ చున్నీస్ అండి. సో టాప్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి నైట్ ప్యాంట్ సెక్షన్ ఇదంతా కూడా. సో చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి ప్యాంట్స్ కూడా, అన్నీ చాలా రకాలు ఉన్నాయి. సో చూసారు కదండి. సో ఓవరాల్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ అంబేద్కర్ చూసారా ఎంత మెరిసిపోతున్నారో లైట్స్లో. సో ఇక్కడ హ్యాపీగా మనం ఫుడ్ కోర్ట్ అంటే లైక్ చిన్ని ఫుడ్ కోర్ట్ చెప్పాను కదా, అక్కడ తీసుకొని ఇక్కడ కూర్చొని తినచ్చు. అండ్ ఇది చిన్నపిల్లల స్టాల్, బొమ్మలు అనమాట అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ కొత్త కొత్త బొమ్మలు కూడా యాడ్ చేశారు. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి కింద చక్రాలు ఇచ్చారనమాట. సో ఇది వచ్చి మనకి టాటాయిస్ అండ్ ఇక్కడ మనకి మంకీస్ ఉన్నాయి, చిన్ని కిట్టీవి ఉన్నాయి. సో చిన్న చిన్న పిల్లలకి అందరికీ కూడా మంచిగా అంటే లైక్ మనల్ని ఏడిపించకుండా ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి. సో పర్చేస్ చేసుకోండి, మంచి రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి అన్నీ కూడా. సో నాకైతే చిన్ని బొమ్మలు బాగా నచ్చాయి అండ్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా సో ప్రజెంట్. అండ్ ఇవి వచ్చి మనకి చిన్ని కార్స్ అనమాట. సో ఇలా ఈ స్టాల్ అంతా కూడా పిల్లల స్టాల్. అండ్ ఇక్కడ మనకి కాటన్ సెక్షన్కి వచ్చేసాము. ఇవన్నీ కూడా మనకి కాటన్ కుర్తీస్ అండి. సో ఇది లేడీస్ స్టాల్. ఇలా చూసుకుంటే మనకి చాలా ఉన్నాయి. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
సో ఇక్కడ మనకి దగ్గర దగ్గర అన్నీ కలిపి చాలా స్టాల్స్ ఉన్నాయండి. ఈ శారీ చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూము. అండ్ క్రౌడ్ కూడా చాలా పెరుగుతున్నారు స్లో స్లోగా. సో చాలా మంది వచ్చారు. అండ్ అన్ని స్టాల్స్లో చాలా బిజీ బిజీగా ఉన్నారండి. సో చాలా బాగున్నాయి. అండ్ ఎక్కడ చూసినా కూడా మనకి handloom saris, cotton saris, chunnis and dress materials అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక శారీ అయితే చూడండి, సో చాలా బాగుంది. అంటే లైక్ మనకి సాఫ్ట్ సిల్క్ అనమాట. ప్లస్ that మనకి చా కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఎల్లో ప్లస్ గ్రే అనమాట. సో సూపర్ కాంబినేషన్ కదా. శారీ అయితే చాలా బాగుందండి. మంచి రీజనబుల్ కాస్టే చెప్పారు. అండ్ మనకి ఇక్కడ డిస్కౌంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఎవరైనా తప్పకుండా వెళ్ళి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ బార్గెన్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇంకా హ్యాపీగా బార్గెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి ఈ లైక్ ఈ స్టాల్స్ అన్నీ కూడా చాలా కొత్తగా పెట్టారు. అండ్ అన్నీ ఒకే చోట పెట్టారండి. సో చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ వచ్చి మనకి కాటన్ ప్రింట్ అనమాట. కింద పట్టు వచ్చింది. సో సాఫ్ట్ సిల్క్ ఇది కూడా. అండ్ ఇది కూడా మంచి రీజనబుల్గానే చెప్పారు. సో చాలా బాగుంది శారీ అయితే మాత్రం. సో బ్లౌజెస్ బ్లౌజ్ పీస్ కూడా లోపలే వచ్చింది. సో అది కూడా మనకి దగ్గర దగ్గర వన్ మీటర్ ఉంది. స్టాల్స్ అన్నీ మనకి చాలా అంటే లైక్ క్లమ్జీ అవ్వకుండా కొంచెం దూరం దూరంగానే పెట్టారండి. సో హ్యాపీగా విజిట్ చేసి మనకి ఏది కావాలన్నా కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో క్రౌడ్ అయితే మాత్రం చాలా ఉన్నారు. సో మీకు లొకేషన్ అయితే తెలుసు కదా, M G road, Ambedkar statue, P W D grounds. So ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేసి ఒకసారి మొత్తం కూడా చూడండి. అండ్ వన్స్ ఒక్కసారి వెళ్ళారంటే మాత్రం అన్నీ ఒకే చోట కొనుక్కోవచ్చండి. సో ఇవన్నీ కూడా మనకి స్టాల్స్. సో ఇలా బయట కూడా పెట్టారు. ఇది వచ్చి మనకి లేడీస్ అనమాట. సో చూసారు కదా, ఇది స్కర్ట్స్ ప్యూర్ కాటన్. అండ్ ఇది వచ్చి మొత్తం లేడీస్ సెక్షన్. సో ఇది ఇటంతా కూడా మనకి ఫుడ్ కోర్ట్ లాగా పెట్టారు, చిన్ని ఫుడ్ కోర్టు. సో ఇంకా లోపల ఏమున్నాయి అనేది చూద్దాం.
సో మనకి ఇక్కడైతే ఇది చూసారు కదండి, మనకి యాక్చువల్లీ ఇది వన్ టౌన్లో ఉంటుంది. సో ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు మొత్తం ఒకే చోట ఉంటాయి అన్నమాట స్టాల్ అంతా కూడా. సో లోపలైతే క్రౌడ్ చాలా ఉన్నారండి, ఎందుకంటే మనకి ఫైవ్ రూపీస్ నుంచే ఐటమ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా పబ్లిక్ అయితే మాత్రం సో చాలా హడావిడిగా ఉందండి. ఫెస్టివల్ సీజన్కి అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడైతే మనకి జుమ్కీస్ ఉన్నాయండి, అన్నీ కూడా ఇయర్ రింగ్స్ కొత్త మోడల్స్ ఉన్నాయి. మనకి విక్టోరియన్ జ్యువెలరీలో కూడా ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి. సో చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ ట్వంటీ రూపీస్ నుంచే స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా. సో ఇవి వచ్చి మనకి కలంకారీ ఇయర్ రింగ్స్ అనమాట. సో చాలా బాగున్నాయండి. అండ్ కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. సో చాలా లో కాస్ట్లో పెట్టారు. సో మనకి ఏ డ్రెస్కి కావాలన్నా కూడా మనం ఇక్కడ హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్ స్టాల్ దగ్గర అయితే మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయి కదా, నాకు బాగా నచ్చాయి. సో క్రౌడ్ చూసారు కదండి ఎలా ఉన్నారో. సో వీళ్ళంతా కూడా మనకి లైక్ షాపింగ్కి వచ్చిన వాళ్ళు, కొంతమంది పిల్లల్ని తీసుకొని వచ్చిన వాళ్ళు. సో ఇలాగా ఫెస్టివల్ సీజన్ కూడా మనకి దగ్గర వచ్చేసింది కదా, సో దానికి తోడు అందరూ కూడా వచ్చి షాపింగ్ కూడా ఇక్కడే చేసుకుంటున్నారు. అండ్ స్టాల్స్లో మాత్రం అన్ని స్టాల్స్ ఉన్నాయండి, ఒక్కటి లేదు అని లేదు. సో ఫుడ్ స్టాల్స్ కానీ మన ఇంట్లో యూజ్ అయ్యాయి కానీ అన్నీ ఉన్నాయి. సో ఒకసారి మీరు కూడా మొత్తం చూసేయండి.
ఇక్కడ కనిపించేవన్నీ కూడా మనకి ముగ్గులు వేసుకుంటాం కదండి, సో ఇంట్లో అవన్నమాట. ఇందులో ముగ్గు వేసుకొని జస్ట్ మనం అలాగా అచ్చేసేస్తే చాలు, మనకి ఏ సింబల్ కావాలంటే కూడా ఆ సింబల్ అనేది పడిపోతుంది. సో చాలా కొత్తగా యూనిక్గా ఉన్నాయి కదా, సో ఫెస్టివల్కి యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ కనిపించేవన్నీ కూడా మనకి ఫైవ్ రూపీస్ నుంచే స్టార్ట్ అండి మొత్తం ప్లక్కర్స్. సో స్టాల్ మొత్తం కూడా చెప్పాను కదా, ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మా వరకు మాత్రమేనండి. సో చాలా వెరైటీస్ ఆఫ్ క్లిప్స్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, ప్లక్కర్స్, సో చాలా రకాలు ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకు కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి మొత్తం కూడా. సో ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సో వన్స్ అగైన్ చెప్తున్నాను, అడ్రస్ వచ్చి మనకి Vijayawada Bandar road, P W D grounds, Ambedkar statue అండి. సో లోపలే పెట్టారు. అండ్ ఫుడ్ కోర్ట్ కూడా చాలా బాగుంది అండ్ చాలా వెరైటీస్ పెట్టారు. సో నేనైతే బజ్జీ అనేది టేస్ట్ చేశాను, చాలా బాగుందండి. సో ఇంకా ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మనకి చాలా యూనిక్గా కొత్తగా పెట్టారు. సో.